హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం బాలామృతంతో ఈ విధంగా బూరెలు ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో బాలామృతంతో కేక్ ప్రిపేర్ చేసి పెట్టాను, అది కూడా చూడండి. బాలామృతంతో బూరెలు చేసుకోవటం కోసం ముందు వెడల్పాటి గిన్నె తీసుకుని 2 కప్పుల బాలామృతం తీసుకుని దానిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకుని కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పట్టవు, చూసుకుని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి కలుపుకోండి. బాలామృతంలో ఉన్న షుగర్ సరిపోతుంది. మరలా బెల్లం కరిగించి వేసుకోవటం కానీ అలా చేస్తే బూరె విడిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోయి రాదు. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుని ఒక గంట పాటు పక్కన పెట్టేసేయండి. గంట తర్వాత పిండి కొంచెం గట్టిపడి ఉంటుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఒక కవర్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని వీడియోలో చూపించిన విధంగా బూరెల్లాగా చేసుకోవాలి. మరీ పలచగా చేసుకుంటే చెక్కల్లాగా పొంగవు. బాలామృతంలో ఆల్రెడీ పంచదార ఉంటుంది కాబట్టి ఈ బూరెలకు ఆ తీపి సరిపోతుంది.
చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా అటు మరీ పలచగాను కాకుండా ఇటు మందంగాను కాకుండా మీడియంగా చేసుకోవాలి.
అలా చేసుకున్న బూరెల్ని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఒక బూరె తర్వాత ఒక బూరె వేసుకోవాలి. ఒక బూరె వేసుకున్న తర్వాత అది పొంగి పైకి వస్తుంది. అది పైకి వచ్చిన తర్వాత ఇంకోటి వేసుకోవాలి. వెంట వెంటనే వేసుకుంటే ఒకదానికొకటి అతుక్కుపోయి నీట్గా రావు. చూసారు కదా వీడియోలో ఏ విధంగా పొంగుతున్నాయోను. వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవటమే. చూడండి వీడియోలో ఎంత నీట్గా ఎంత చక్కగా ఉన్నాయో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.